అంటే అగ్నిహోత్రుడిని ప్రార్థిస్తాడు. ఈ ఉపనయనం సమయంలో ఈ చదువు కోసం మాత్రమే ఇక్కడ ప్రాతిపదిక వేయటం వాడు ఎక్కడ దాకా వేసుకుంటున్నాడంటే వేదోక్తమైనటువంటి ఆయుష్ మనుష్యుడికి 120 సంవత్సరాలు, శతాయుష్మాన్ భవతి అని మనం ఆశీర్వచనం చేస్తూ ఉంటాం. అంత వయస్సు వచ్చేంత వరకు కూడా వీడు ఆరోగ్యంగా ఆయుర్దాయంతో తన యొక్క పోష్యవర్గాన్ని పోషించేటువంటి సామర్థ్యంతో ఇటు విద్య, జ్ఞానము, ఐశ్వర్యము వీటన్నిటితో కూడా చక్కగా అంతకాలం వరకు కూడా ఉండాలి అని ఆ మంత్రంలో అర్థం వస్తుంది. అది కూడా చెప్తాను. అటువంటి ఇక్కడ ఉపనయనం ఇవాళ ఒక్కరోజు ప్రాధాన్యత చేసి గబుక్కుని అయిపోయింది, సంధ్యావందనం చేశాడో చేయలేదో, గాయత్రి అవపాసన వచ్చిందో లేదో అనేది అటువంటిది కాదు. నిన్న ఒక ఆయన నన్ను ఉపనయనంలో ప్రశ్న వేశాడు. వేస్తే ఆయనకి చెప్పి, ఏమంటే సకాలంలో చేయకపోతే ఏమైంది, వాడు సంధ్యావందనం చేస్తాడా పెడతాడా, ఎక్కడికో చదువు కోసం పోతారు, ఇట్లా ఉన్నప్పుడు మనం ఇంత వ్యవహారం చేసి 4 రోజులు ఉపనయనం చేయకపోతే నష్టం ఏంటండి అని. నష్టం ఏంటంటే దానికి మహాభారతంలోనూ ఉంది, ధర్మశాస్త్రంలోనూ ఉంది, దీని గురించి చాలా ఉంది. ఎప్పుడైతే సకాలంలో ఉపనయనం చేసి త్రిహమేత మగ్గిధారయించి చేశామో వాడికి బ్రాహ్మణత్వం అనేటువంటిది సిద్ధించింది. ఈ బ్రాహ్మణత్వం అనేటువంటిది ఒకసారి సిద్ధించిన తరువాత వాడికి తర్వాత ఎన్ని దోషాలున్నా కూడా ప్రాయశ్చిత్తం ఉంటుంది. అసలు బ్రాహ్మణత్వమే సిద్ధించినటువంటి వాడికి ప్రాయశ్చిత్తాలు ఉండవు. అంటే ఇప్పుడు మనం అన్నం వండాలి, అన్నం వండాలంటే అగ్నిహోత్రం కావాలి. అన్నం అగ్నిహోత్రం అంటూ ఉంటే ఇంతకిన్నో అంతకిన్నో ఉడుకుతుంది. అసలు అగ్నిహోత్రమే లేకపోతే ఇంతకిన్నో పెడితే అన్నం ఉడుకుతుంది, ఉడకదు. కాబట్టి అన్నం వండటానికి అగ్నిహోత్రం ఎంత ప్రధానమో బ్రాహ్మణ జీవితంలో సకాలంలో ఉపనయనం త్రిహమేత భగ్నిధారయంతి అనేటువంటిది అంత ప్రధానము. ఆ తర్వాత ఇవాళ కాలంలో మనం చూస్తూ ఉంటాం, వాళ్ళకి 60 ఏళ్ళు వచ్చి ఉద్యోగం చేసి రిటైర్ అయిన తర్వాత గురువుగారు నేను కాస్త జపం చేసుకుందాం అనుకుంటున్నాను, సంధ్యావందనం చేసుకుందాం అనుకుంటున్నాను, కాస్త నమ్మకం చెబుదామని చెప్పి అభిషేకం చేసుకుందాం అనుకుంటున్నాను, నాకు నేర్పండి అని వచ్చేవాళ్ళు ఇవాళ మనకు కనపడుతున్నారు. అంటే వాడి సకాలంలో అప్పుడు మనం ఉపనయనం చేసి కనుక ఉన్నట్లయితే 60 ఏళ్ళు వాడి జీవితంలో కాలక్షేపం చేసినా అప్పుడు వాడికి వస్తే వాడికి ఏదో ఒక ప్రాయశ్చిత్తం చేయించి గాయత్రి మంత్రం 10,000 జపం చేయరా అని చెప్పి అప్పుడు వాడి సంధ్యావందనం చెప్పి అగ్నికార్యం చెప్పి నమ్మకం చెప్పి అభిషేకం చేసుకుని వాడి ఫలిస్తుంది. అవి లేకుండా నేను విష్ణు సహస్రనామం తలకిందులుగా రోజు 3 సార్లు చేస్తానండి అంటే ఫలించదు. ఎందువల్ల ఫలించడు? సంధ్యాహీన అశుచిర్ నిత్యం అనర్హ సర్వకర్మసు. సంధ్యావందనం చేయనటువంటి వాడు ఏ కర్మకి పనికిరాడు అని మనకు శాస్త్రం చెప్తుంది. కాబట్టి దానివల్ల ఇన్ని కారణాల వల్ల ఈ ఉపనయనం సకాలంలో చేయటం, సక్రమంగా తయారీ చేసుకోవటం అనేటువంటి యొక్క ప్రాముఖ్యత అనేటువంటిది ఈ ఉపనయన ఈ ఇన్ని సంస్కారాల్లో కూడా ఈ సంస్కారములకు అన్నిటికీ మూలభూతమైనటువంటి సంస్కారం ఉపనయనం. ఎలాగైతే బ్రహ్మచర్య, గార్హస్థ్య, వానప్రస్థ సన్యాసాశ్రమాలని 4 ఆశ్రమాలుంటే ఈ 4 ఆశ్రమాలకి మూలభూతమైనటువంటిది పోషకమైనటువంటిది ఆశ్రమం ఏంటంటే గృహస్థాశ్రమం. ఈ గృహస్థాశ్రమాన్ని బట్టి 3 ఆశ్రమాలు నడుస్తున్నాయి.